అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. పెట్టినవన్నీ చూసుకోండి, మీకు అవసరం అయినవే పెడుతున్నాను, అవసరం పెట్టట్లా నేను అసలు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి పెద్దమ్మకి లైక్లు ఇవ్వాలి కదా, సపోర్ట్గా కూడా ఉండి సబ్స్క్రైబ్ చేయాలి. నాకు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా కొత్త వాళ్ళకి కూడా కొద్దిగా చెప్పండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొత్త వాళ్ళకైనా కానీ చెప్పండి అమ్మా. చెప్పి నాకు చక్క మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ కొట్టండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్ అని అడుగుతున్నాను. నేను అడిగేది అదే, మరి ఇంకేం కాదు. అయితే ఇప్పుడు ఏమొచ్చిందంటే ఒకటి నా చేతిలోకి ఒకటి వచ్చింది, చాలా చాలా సూపరు. బాగా పండెంట్రుకలు ఉన్న వాళ్ళకి కూడా అస్సలు లేకోకుండా ఉన్న వాళ్ళు అక్కడక్కడ ఎప్పుడో వస్తాయేమో, మనం ఇంకెప్పుడో పెరిగేటప్పుడు వచ్చేస్తాయేమో పండు, అందరికీ వచ్చేస్తున్నాయి, చిన్నపిల్లలకు కూడా వచ్చేస్తున్నాయి, మనకి వచ్చేస్తాయేమో అని భయపడే వాళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు. ఈ పండెంట్రుకలు ఏంటో ఇవేంటో ఇదివరకు ఇవేమీ లేవు, ఇప్పుడు మాత్రం తెల్ల ఎంట్రుకలు ప్రతి ఒక్కరికి వస్తున్నాయి కాబట్టి ఎప్పుడో వచ్చే వాళ్ళైనా సరే ఇప్పుడు వచ్చిన వాళ్ళైనా సరే నేను ఇప్పుడు వేసిన ప్యాక్ మీరు వేసుకుంటే అసలు రాక పలాసగా ఎప్పుడో వచ్చిన వాళ్ళు అయ్యేలాగా ఉంటే సంవత్సరానికి ఒక్కసారే ఈ ప్యాక్ వెయ్యాల, అర్థమైందా? మళ్ళీ మీకు 100 సంవత్సరాల వరకు ఇంకా తిరిగి రాదు. ఎందుకంటే పండ్రెంట్రుకలు ఉన్న వాళ్ళకైతే నెల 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 వేసుకోవాలి, అస్సలు లేకుండా ఉన్న వాళ్ళ మాత్రం సంవత్సరమైనా మళ్ళీ ఎన్ని రోజులైనా ఇంకా రావు. అసలు పండు లేకుండా ఇది రాసుకుంటున్నాం కదా మనము, ఇంకొచ్చి వస్తాయేమో అని భయపడి వాళ్ళకి ఇంకెందుకు వస్తాయి, రావు. వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ నెల నెల వెయ్యండి, నేను ఇప్పుడు పెడుతుంది. అందుకని మీ గురించి ఖచ్చితంగా పట్టు పట్టి తెచ్చాను వెళ్ళి, నేను ఎంతో తిరుగుతున్నాను. అది మీరు ఆలోచించి నా ఛానల్ కానీ, Srikakulam palle Ruchulu ఛానలే కానీ, పెద్దమ్మనే కానీ మీరు ఎయ్యి కళ్ళుతో పెద్దమ్మ ఏం పెట్టిందా ఈవేళ అని ఎదురు చూసేటట్టు ఉండాలని నా కోరిక. మా నేను పొయ్యి మీద ఒక బాండి పెట్టుకున్నాను, అది కూడా ఇనప బాండి పెట్టుకోవాలి, ఏది పడితే అది పెట్టకూడదండి అమ్మ. ఈ ఎప్పుడైనా తలకి ప్యాక్ వేసుకున్నామంటే ఇనప బాండి కంపల్సరీ కొనుక్కోండి. అంత లెక్క ఇప్పుడు కొన్ని కొన్ని కొద్ది ఖాళీ స్థలాలు ఉండలో ఉంటే పెడుతున్నారు కూడా ఇనప కళాయిలు, ఎక్కడైనా దొరుకుతాయి. ఇప్పుడు ఈ చెంబుతో చెంబు నీళ్ళు పోసుకోవాలా అని ఇలా ఇది చూసారా, నేను నీళ్ళు పోసేద్దాను. ఇనప కళాయి పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకోవాలి, నీళ్ళు పోసుకోవాలి ఒక చెంబు. ఈ నీటిలో నేనేం వేస్తానో ఒకసారి చూడండి. ఇదిగోండి చిన్న స్పూన్ అని 3 స్పూన్లు వేస్తున్నాను. 1, 2, 3 స్పూన్లు. 3 స్పూన్లు టీ పొడి అమ్మా, టీ పొడి, చాయ్ పొడి అంటారు కదా కొంతమంది. మరి చాయ్ పొడి అన్నాక మనం హిందువులం కాదు తెలుగులోనే కదా నేను చెప్పాలా. టీ పొడి, టీ పొడి మీ దగ్గర ఏ టీ పొడి ఉన్నా వాడుకోవచ్చు. ఇది అదే కాదు, టీ పొడి అంతా ఒకటే. కాకపోతే కొన్ని క్వాలిటీ ఉంటాయి, కొన్ని క్వాలిటీ తక్కువ ఉంటాయి, అంతకుమించి ఏమీ లేదు. చూడండి అమ్మా, వంపుతున్నాము. మనకు సగం గలాస్ అవ్వాలి. మనం చెంబు నీళ్ళు పోసాం కదా, సగం గలాస్ అయిన దాకా మరగబెట్టాలన్నమాట. చూసారా, అలా అయితేనే అది అంత బాగుంది. ఇప్పుడు చూసా, ఇదే ఎంత బాగుంది కదా, ఇంక ఇవన్నీ మేము వేసి కలిపితే ఇంకెంత బాగుంటాయో. మీరు కూడా అలాగే వేసుకొని మీరే అలాగే చేసుకోవాలని నేను మనసారా ప్రార్థిస్తున్నాను. మళ్ళీ అది తీసాం కదా, ఆ ఇనప కళాయి కడుక్కొని ఈ నీళ్ళు మళ్ళీ ఇనప కళాయిలోనే పోసేవాళ్ళనమాట. ఇదిగోమ్మా కాఫీ పొడి పొట్టం వేస్తున్నాను. మీరు రూపాయిదైనా వేసుకోండి, 2 రూపాయలదైనా వేసుకోండి, ఏం పర్వాలేదు. మన కాడ ఒక కాఫీ పొడి ఇంట్లో ఉంటే అదైనా కానీ ఒక్క చెంచానే వేయండి, ఎక్కువ వేయమాకండి. ఇప్పుడు అమ్మ ఈ కళాయిలో పోసుకున్నాం కదా, మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. నేను వెలిగించాను చూడండి, స్టవ్ మరుగుతుంది కూడాను. ఇలా చూసుకొని మీరు కూడా చేసుకోండి అమ్మా. ఇదిగోండి అమ్మా, మనం పచ్చడి పెట్టుకుంటాం కదా ఉసిరికాయలు, బాగా ఇప్పుడు సీజన్ కదా చూడండి. ఉసిరికి పొడి ఒక్క స్పూనే వేసానమ్మా ఉసిరికి పొడి. చూడండి అమ్మా గోరింటాకు పొడి, ఇది కూడా మనం ఒక స్పూనే వేసుకుందాం. నేను వేస్తున్నవన్నీ మీరు చూస్తూ ఉండండి. ఇటువంటిది మీరు పక్కకి చూసారనుకో, ఇటువంటి దొరకాలన్నా మళ్ళీ దొరకదు. అది నా బాధ, ఇంకేం లేదు. చూడండి అమ్మా, దీన్ని చాలామంది విపరీతంగా వాడుతున్నారు ఇప్పుడు, కానీ మేము ఎప్పటి నుంచో వాడుతున్నాం. గుంటగలగరాకు, గుంటగలగరాకు ఒక్క స్పూనే. కరక్కాయ పొడి ఎప్పుడైనా వాడారమ్మా మీరు? ఎవరైనా చెప్పారా? కరక్కాయ పొడి కావాలంటే చూడండి, సూపరు, అసలు ఎంత బాగుంటుందో తెలీదు. ఇదిగో కలుపుతున్నాను అన్నీ మీరు చూడడానికి. కరక్కాయ పొడి మనకి ఇప్పుడు ఇది కలిసిపోవాలా, ఎంత కలిసిపోవాలనుకుంటే ఇంకా అంత వేసుకోవాల్సిందే. ఇంకా అమ్మా కథా పౌడర్ అమ్మా, ఒకసారి చూడండి, పేరు కూడా చూసుకోండి. ఇక్కడెక్కడ ఆయుర్వేదం షాపుల్లో గట్రా ఎక్కడ దొరకదు ఇది. ఇది ఎంతసేపు మీరు ఆన్లైన్ అని బుక్ చేసుకుంటే బోల్డ్ ఉన్నాయి వస్తాయి.
మనము ఇప్పుడు ప్రతి పొడి కూడా నిండా స్పూన్ వేసాం కదా, ప్రతి దున్ను కరక్కాయ పొడి 2 స్పూన్లు వేసాం కదా, చూశారు కదా. ఇప్పుడు ఇది మాత్రం స్పూన్ నిండా వేయకూడదు, కొద్దిగా వేయాలన్నమాట, ఎక్కువ వేయకూడదు. ఇది చాలా పవర్ఫుల్. ఇది మీకు అదృష్టం కొలది నేను చూపిస్తున్నాను, చాలా మందికి తెలీదు, నేను చూపిస్తున్నాను. మీరు మాత్రం కంపల్సరీ ఇది వదలొద్దు. పెద్ద ఇది వదిలినా పెద్దమ్మ వదిలినా ఒకటే లెక్కలో ఉంటుంది. ఇది మీ గురించే నేను కష్టపడి చేస్తున్నాను, ఇది మీరు చేసుకొని రాసుకోండి. ఇప్పుడు ఒక్క తెల్లింటికి కూడా లేని వాళ్ళు రాసుకుంటే 100 సంవత్సరాలు గ్యారెంటీ ఇస్తున్నానంటేనే మీకు ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను నేను. తెల్లింటికి ఉన్నోళ్ళు మాత్రం నెల నెల రాసుకుంటే వాళ్ళకి శాంతం ఇంకా తగ్గుతాయి, ఒకే ఒకసారి కాదు. వాళ్ళు కూడా ఒక సంవత్సరం పట్టు నెల నెల వాడాలి, అప్పుడు వాళ్ళకే తెలిసిద్ది, నేను చెప్పక్కర్లా. ఇదిగోండమ్మా ఎంత చక్కగా ఇచ్చేసాను కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చల్లారిపోయింది కదా, చల్లారిపోయిన తర్వాత దీన్ని మూత పెట్టేవాళ్ళ. ఇదిగో మా చల్లారిన తర్వాత మూత పెట్టుకోండి, రేపు పొద్దున్న చూపిస్తాను మీకు. ఇది రాత్రంతా కూడా శుభ్రంగా నానాలి. నానితే ఇంకా కలర్ మంచి షేడ్ వస్తుంది, కలర్ వస్తుంది, అప్పుడు మీకే తెలుసుద్ది, నేను చూపెడతాను. ఇదిగోండమ్మా ఉదయం అయిందిగా లేచాం కదా, చూడండి ఎంత నల్లగా ఉందో ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇది మీరు అందుకని మీకు చెప్తున్నా, ఎంత కష్టపడి తెచ్చి ఇచ్చేస్తున్నా, మీరు అటు వాళ్ళు రాసుకుంటే బాగుంటుందని. తెల్ల జుత్తు లేదు మాకు వచ్చేస్తుందేమో అని భయపడొద్దు. తెల్ల జుత్తు లేకోకుండా నల్ల జుత్తు ఉన్నా కూడా ఒక్కసారి రాస్తే ఇప్పుడు మళ్ళీ ఇదే సెప్టెంబర్లో ఇంకొకసారి రాయాలి. అర్థమైందా నేను చెప్పింది? మధ్యలో అవసరం లేదు, సంవత్సరానికి ఒక్కసారి రాస్తే చాలు. ఇది తెల్ల జుత్తు ఉన్నది ఇప్పుడు అది ఏదో గోరింటాకు అదో ఇదో ఏదో ఒకటి పెట్టుకుంటుంటాం కదా తెల్ల జుత్తు ఉంటే, వాళ్ళు మాత్రం నెల నెల రాయాలి. నెల నెల, ఎందుకంటే తెల్ల జుత్తు ఆల్రెడీ వచ్చేసింది కదా, మరి పోవాలంటే నెల నెల రాస్తే ఎప్పుడు పోద్దో అప్పుడే పోద్ది. కానీ అంత ఉండవు వెంట్రుకలు, రాస్తా ఉంటే పోతాయని నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఒకటి అది నేను చెప్పేది. ఎప్పుడైనా కానీ మీరు తలకి తానా చేసుకొని ఒక గంట ముందు వెళ్ళే ముందు రాసుకుంటే శుభ్రంగా మీరు తానా చేసుకోవడానికి మీకు బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది దీని గురించి మీకు బాగా చెప్పాలి కదా, చెప్తున్నాను ఎలా రాసుకోవాలి పెద్దమ్మని అనుకుంటారు. ఇది తలకు పెట్టుకున్న తర్వాత ఒక గంట మీ తల మీదే ఉండాలి. గంట తర్వాత మీరు తానం చేసేసుకోండి. ఇది చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఏం చేయాలంటే కొబ్బరి నూనె చక్కగా తల నిండా రాసేసుకోండి. కారినట్టు కాకోకుండా రాసుకోండి అంతవరకే. రాసుకున్న తర్వాత ఆ మరుసటి రోజు లేదు, అప్పుడు 3 రోజులు అవుతాయి అనమాట. ఆ మరుసటి రోజు లేదు, చక్కగా మంచి షాంపూ, మీరు ఏ షాంపూ అయితే వాడుకుంటారో అదే షాంపూతో తలంటుకోండి. తల అంటుకున్న తర్వాత మెత్తటి గుడ్డ పెట్టి తుడుచుకొని హ్యాపీగా మీరు చూసుకోండి మీ తల మీరు, మీకే తెలిసిద్ది. అది నేను చెప్పేది కాదు, నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాను, మీ చేతుల్లోనే పెట్టేస్తున్నాను.